చిరుధాన్యాల్లో ఒకటైన అరికెలతోటి ఉప్మా చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కప్పు అరికెలు తీసుకొని ఐదారు సార్లు క్లీన్ చేసుకోవాలండి. వీటిలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఒక కప్పు అరికెలకి రెండు కప్పులు వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నానండి. స్టవ్ మీద కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పలుకులు, జీడి పలుకులు వేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకులు, కొద్దిగా జీలకర్రని, అలాగే కొన్ని అల్లం ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఒక క్యారెట్ని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత అరికెల్ని వాటర్ని సపరేట్ చేసేసుకొని అరికెలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆ వాటర్ కూడా వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు పొంగొచ్చే వరకు ఇలా పెట్టుకొని పొంగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే అరికెల ఉప్మా తయారైపోతుందండి. మీకు చూపిస్తున్నానండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని వాటర్ ఏమన్నా ఉంటే ఇంకిపోయే వరకు మూత పెట్టుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది షుగర్ పేషెంట్లు అలానే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీగా ఇది తీసుకుంటారండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్.